కాంగ్రెస్ అధిష్టానం మెప్పు కోసం హడావుడిగా సీఎం సచివాలయం ఎదుట రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టారని BRS ఆక్షేపించింది. తెలంగాణ తల్లి విగ్రహానికి గుడి కట్టాలని అప్పట్లో KCR నిర్ణయించినట్లు మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి అన్నారు. తెలంగాణ ఆత్మ లంకెను తెగ్గొట్టిన ఘనత రేవంత్ రెడ్డికే దక్కుతుందని ఆయన ఆరోపించారు. సర్కారు తీరుకు నిరసనగా తెలంగాణ తల్లి విగ్రహాలకు రేపు రాష్ట్ర వ్యాప్తంగా పాలాభిషేకం చేయాలని BRS పిలుపునిచ్చింది.
తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ఏమాత్రం సంబంధం లేనటువంటి ఒక రాజకీయ పార్టీ నాయకుణ్ణి రాజీవ్ గాంధీ గారి విగ్రహం ఈ రోజు ఈ ప్రభుత్వం పెట్టడం చాలా శోచనీయం. తెలంగాణ తల్లి ఉండాల్సిన చోట తెలంగాణ తల్లిని అవమానించైనా సరే సోనియా గాంధీ మెప్పు పొందేందుకు రేవంత్ రెడ్డి గారు ఆతృత పడుతున్నాడు. తెలంగాణ మేధావులు, కళాకారులు, కవులు ఎంత చెప్పినా వినకుండా తెలంగాణ ఆత్మను రేవంత్ రెడ్డి గారు తాకట్టు పెట్టినాడు. డిఫరెంట్ డిఫరెంట్ ఫౌంటైన్స్ తోటి ఈ తెలంగాణ తల్లి గుడిలో ఒక దేవతలాగా తెలంగాణ తల్లిని పెట్టాలని చెప్పి నిర్ణయం చేసినాం. దురదృష్టవశాత్తు ఆ తెలంగాణ ఆత్మ లింకుని రేవంత్ రెడ్డి గారు కట్ చేసినారు.